హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు మా తోటలో అయితే మామిడికాయలు అయితే కోస్తున్నారు. మామిడి తోట తీసిన వాళ్ళు వాళ్ళు ఎంతవరకు కోసినారు ఏమని చూసుకొని, ఏమేమి కాయలు కోసినారు అనేది కూడా తెలుసుకొని వెళ్ళిపోదాం. దాంతోపాటు వర్షం కూడా వస్తుంది. ఆ మామిడికాయలు ఎలా కోస్తారో ఏమో తెలియదు. అంతా చూసుకునేసిన తర్వాత మనకు రావాల్సిన కొన్ని మామిడికాయలు ఇస్తారు కదా లాస్ట్లో ఎండ్లో, ఆ మామిడికాయలు తీసుకొని మనం ఇంటికైతే వెళ్ళిపోదాం. అందుకనే నేను ఇప్పుడు మా తోట దగ్గరికి అయితే వచ్చిన, మామిడికాయలు కోస్తున్నారని చెప్పినారు ఫోన్ చేసి, కాబట్టి వచ్చినాను. ఇదే లాస్ట్ అనమాట. మనకి ఇంకా 1 ఇయర్ అయిన తర్వాత మళ్ళీ జనవరిలో స్టార్ట్ అవుతుంది. అప్పుడు మందులు కొట్టి మళ్ళీ తర్వాత పిందెలు దిగి మళ్ళీ వస్తుంది అనమాట మనకి కాయలు అనేటివి. ఇదే లాస్ట్ ఎండ్ కాయలు. అందుకని నేను రమ్మని చెప్పినారు. వచ్చి మనం కాయలు తీసుకునేసి వాళ్ళు మొత్తం కోస్తున్నారా ఏమన్నా చూసుకొని వెళ్ళిపోదాం. ఆల్రెడీ ఇంతకు ముందుగానే ఒకసారి కోసినారనమాట కాయలు. కొన్ని చందూరాలు ఏదో కొన్ని మాగినట్టు ఉంటాయి. ఆ మాగిన సైజు చూసుకొని వాళ్ళు సగం అయితే కోసుకొని వెళ్ళిపోయినారు. ఇప్పుడు లాస్ట్ ఎండ్ అనమాట. మొత్తం తోటలో ఎన్ని చెట్లు ఉన్నాయో మొత్తం తిరిగేస్తారు. తిరిగేసి మొత్తం కోసేస్తారు అనమాట. బేనిసాలు, బెంగళూరు, చందూరాలు అన్నీ కోసేస్తారు. అన్నీ కోసేసి వేసేసుకొని వెళ్ళిపోతారు. లాస్ట్ ఎండ్ ఇంక మళ్ళీ రారు వాళ్ళు, అందరితోనే వెళ్ళిపోతారు. ఇంక జనవరిలో మనకి మళ్ళీ రెండోసారి మందులు కొట్టి రెడీగా పెట్టుకుంటే ఆ తర్వాత వచ్చి మళ్ళీ రేట్లు మాట్లాడి మళ్ళీ మన తోటని కొనుక్కునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అలా ఉంటుంది. కాబట్టి మనకి ఈ సంవత్సరంలో 2024లో లాస్ట్ ఎండ్ కాయలు మనకి ఎంత కాయలు ఇస్తారో, వాళ్ళు ఎన్ని కాయలు ఎత్తుకుని పోతారో, వాళ్ళు ఎత్తుకుని పోయేది వాళ్ళ కర్మ, మనం తీసుకునేది మన కర్మ. కాబట్టి మనకి ఎన్ని కాయలు ఇస్తారో ఏమో చూద్దాం. అందుకని తోట దగ్గరికి అయితే వచ్చిన మొత్తం కోసి ఏం చేసినారు ఏమనేది ఒకసారి చూద్దాం. ఆ వీడియో కూడా మీకైతే అది వీడియోలో మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవండి, మనిషిని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. తోటలోకి వెళ్ళి మనం మామిడికాయలు అనేది చూసేద్దాం. ఈ సంవత్సరం ఎంత కాపు వచ్చింది, నెక్స్ట్ ఇయర్లో ఎంత కాపు రాబోతుంది అనేది మనకి ఇప్పుడే తెలిసిపోతుంది. Okay friends, ఫ్రెండ్స్, మా తోటలో అయితే మామిడికాయలు అయితే కోస్తున్నారు మామిడి తోట తీసిన వాళ్ళు. ఇంతకు ముందుగా అయితే ఈ కాయలు, ఇవి చందూర కాయలు అనమాట. వీటిని కొన్నిటిని కోసుకొని వెళ్ళిపోయినారు. ఇది రెండవసారి. మొదటిసారి ఎందుకు కోసినారు అంటే అవి పెద్దవిగా ఉన్నప్పుడు మాగేదానికి సైజు వచ్చినప్పుడు వాటిని కోసేస్తుంటారు. ఎందుకంటే పక్షులు అవి ఇవి కొట్టేస్తాయి మాగినప్పుడు. అందుకని ముందుగా పెద్ద పెద్ద సైజు అంతా తీసుకునేసి లాస్ట్ ఎండ్ అనమాట ఇవి. ఇప్పుడైతే చెట్లల్లో ఏమి లేవు చూడండి, చెట్లల్లో అయితే ఏముండవు అనమాట. లాస్ట్ ఎండ్ కాయలు ఇవి. వీటిని లాస్ట్ ఎండ్గా కోసుకునేసి వెళ్ళిపోతున్నారు. ఇవి ఇంకా బాక్సులకైతే వేయలేదు. కొన్ని దగ్గరలో అయితే బాక్సులకైతే వేస్తున్నారు. అవి కూడా మీకైతే చూపిస్తాను. అవి వచ్చి బెంగళూరు కాయలు అనమాట. బెంగళూరు కాయలు కూడా అదే విధంగా మొదట్లో వచ్చినటివి పెద్ద సైజుగా ఉండేటివి ఫస్ట్ వచ్చినటివి కొన్ని కోసేసుకున్నారు. ఇప్పుడు రెండోసారి ఇది కొయ్యడం మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి అయితే కోసుకునేసినారు అనమాట. ఇవి బాక్సులు, బాక్సులకైతే వేస్తున్నారు. కొన్ని ఇవంతా బాగుండవు, ఇవి ముట్లు ముట్లుగా ఉంటాయి కదా, వీటిని అంతా తీసేసి ఇక్కడ మంచి కలర్స్ మంచిగా ఉండేటివి మాత్రం బాక్సులకైతే పేర్చున్నారు. వాళ్ళు కూడా పక్కన తోటలు అయితే కోసేదానికైతే వెళ్ళున్నారు. అక్కడ మీకు వెళ్ళి చూపిస్తాను. అంటే ఈ రోజుతో మనకి మామిడి తోటకి లింక్ అనేది తీరిందనమాట. మామిడికాయలు అనేది ఉండవు. ఇంకా వచ్చేసరికి అయితే మామిడికాయలు ఉంటాయి. అంతవరకు మనం వెయిట్ చేసి ఉండాల్సిందే. కలర్ సైజులు బాగుండేటివంతా ఏరి వేసి ఉన్నారు. కొన్ని పుండ్లు పుండ్లుగా ఉండేటివి వాటినైతే బాక్సులలో వేయలేదు. వాటిని కొనేది కూడా తక్కువ తక్కువ రేట్లు అయితే తీసుకుంటారు. ఇవి ఎక్కువ రేట్లు అయితే తీసుకుంటారు. అక్కడ కూడా కొన్ని ఉన్నాయి. పోదాం ఇదే విధంగా. ఇక్కడ చందూరాలు కొన్ని, బేనిషాలు కొన్ని, బెంగళూరాలు కొన్ని. ఇవి చందూరాలు ఇలా మాగిపోయి వచ్చినాయి చూడండి. ఇలా మాగిపోతాయి అన్నమాట. ఫస్ట్ ట్రిప్లో ఒకసారి కోసేస్తారు, రెండో ట్రిప్లో ఒకసారి కోసేస్తారు. అంతా మాగిపోయినాయి, సగానికి సగం మాగిపోయినాయి అన్నమాట ఇవి.
బేనిషాలు అయితే ఇంతకుముందు కూడా కోయలేదు. చందూరాలు ఎక్కువగా కోసుకున్నారు. ఎందుకంటే అవి ముందు సైజు వచ్చినట్టు కొన్ని మాగిపోతాయి. ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించినాను, మాగిపోతాయి అన్నమాట. ఆ మాగిపోయినప్పుడు అవి కింద పడి పిట్టలు అనేటివి, ఉడతలు అనేటివి, ఇలా రకరకాల పక్షులు అయితే తినేస్తూ ఉంటాయి. అందుకని ముందుగా కొన్నిటిని ఆ చందూరాలు అయితే కోసేసుకున్నారు. అవి మొత్తం ఎక్కువగా అయితే కాయలేదు. అవి కూడా కొంత ఒక చెట్టుకి ఒక 50, ఒక 100 అట్లా కాసినాయి. వాటిల్లో పెద్ద సైజులంతా తీసేసుకున్నారు. ఈ బేనిషాలు ఇప్పుడైతే కోస్తున్నారు. అవి మళ్ళీ రెండో ట్రిప్లో ఆ చందూరాలు, బేనిషాలు అయితే కోసుకుంటున్నారు అన్నమాట. ఈ ట్రిప్తో మనకి తోట అనేది ఆఖరి అవుతుంది. ఇంకా మామిడికాయలు అనేది చెట్లలో అయితే ఉండవు. చూపించిన ఇది ఈ బేనిషాలు ఇవంతా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడైతే కొన్ని బేనిషా కాయలు అయితే కోసినారు. ఇవి మొత్తం బేనిషా చెట్లు అన్నమాట. ఇవి ఏవి చందూరాలు కాదు. చందూరాలు కొన్ని మీకైతే చూపించిన ముందు, అవి బేనిషా కాయలు. ఈ సంవత్సరంతో మనకి ఇది లాస్ట్ ఎండ్ కోత అనమాట. ఈ సంవత్సరం కోసేస్తే, ఈ ట్రిప్లో కోసేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మనం ఖచ్చితంగా కాసుకొని ఉండాల్సిందే మామిడికాయల కోసం. ఇది లాస్ట్ ఎండ్ అనమాట. ఈ తోటలలో ఎక్కడ కానీ మామిడికాయలు లేవు. మామిడికాయలు లేకుండా ఉత్త చెట్లు అయితే నిలబడుకొని ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే మామిడికాయలు అనేటివి కాసినాయి. అవి మొత్తం టోటల్గా ఒక నాలుగు చెట్లు, నాలుగు ఐదు చెట్లు, మొత్తం ఐదు చెట్లు అయితే కాసినాయి. అవి ఒక చెట్టుకి ఒక 30, 40, 50, 50 లోపు, ఒక చెట్టులో 50 పైన అలా కాసినాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీజన్లో మనం మామిడికాయలు కోయడం. అంటే ఆల్రెడీ మేము అమ్మేసినాము. అమ్మేసిన వాళ్ళు మనకి కట్ చేసేటప్పుడు మనం ఈ వీడియో అయితే చేస్తున్నాము. వాళ్ళు లాస్ట్ ఎండ్ కట్ చేసుకున్నారు అనమాట బేనిషాలు అయితే. బేనిషాలు అయితే ఇంతకుముందు కూడా కోయలేదు. చందూరాలు ఎక్కువగా కోసుకున్నారు. ఎందుకంటే అవి ముందు సైజు వచ్చినట్టు కొన్ని మాగిపోతాయి. ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించినాను, మాగిపోతాయి అన్నమాట. ఆ మాగిపోయినప్పుడు అవి కింద పడి పిట్టలు అనేటివి, ఉడతలు అనేటివి, ఇలా రకరకాల పక్షులు అయితే తినేస్తూ ఉంటాయి. అందుకని ముందుగా కొన్నిటిని ఆ చందూరాలు అయితే కోసేసుకున్నారు. అవి మొత్తం ఎక్కువగా అయితే కాయలేదు. అవి కూడా కొంత ఒక చెట్టుకి ఒక 50, ఒక 100 అట్లా కాసినాయి. వాటిల్లో పెద్ద సైజులంతా తీసేసుకున్నారు. ఈ బేనిషాలు ఇప్పుడైతే కోస్తున్నారు. ఇక్కడ బాక్సులకి అయితే వేస్తున్నారు. బాక్సులకి వేసిన తర్వాత ఈసారి లారీకి అయితే ఎక్కిస్తారు. ఈ బాక్సులు ఒక్కొక్క చెట్టు కింద రెండేసి బాక్సులు, ఒక్కొక్క బాక్స్ కాయలు అయితే పట్టినాయి అన్నమాట. ఎక్కువైతే పట్టలేదు. అందుకని ఒక చెట్టుకి ఒక బాక్సు, రెండు బాక్సులు అంతే. ఒక 20, 30, 40 అంతే. ఈ లోపలే కాయలు ఉండేది. అన్ని చెట్లలో కూడా లేవు, కొన్ని చెట్లల్లో మాత్రమే ఉండేటివి. ఇక్కడ వచ్చి రెండు బాక్సులు కాయలు అయితే వచ్చినాయన్నమాట. అది ఒక చెట్టుకి ఒక బాక్సు, ఇంకొక చెట్టుకి ఇంకొక బాక్సు, ఆ విధంగా రెండు బాక్సులు అయితే వచ్చినాయి రెండు చెట్లల్లో. అది ఇక్కడ పెట్టినారు చూడండి. ఒక్కొక్క చెట్టు కాడ ఒక్కొక్క బాక్సు ఉంది. ఆ విధంగా బాక్సులు వేసేసినారు. ఈ బాక్సులను తీసుకెళ్ళి లారీ అయినా టెంపో అయినా వాటికైతే ఎక్కిస్తారు. అందుకని ఇక్కడైతే బాక్సులన్నీ వేసి ఫిల్ చేసి ఉన్నారు. అది బండి అయితే ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ బాక్సులంతా అట్లే పెట్టున్నారు. వీటినంతా తీసుకెళ్ళి ఒక దగ్గర అయితే పెడతారు. అది వాళ్ళ ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటారో అప్పుడు పెట్టుకుంటారు లైన్గా. మనం తోటలో కాయలు కోయడం మాత్రమే మనం చూపిస్తా ఉన్నాం. అవి బాక్సులు ఫిట్ చేసుకునేది అదంతా వాళ్ళ పని. వాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటారో ఏమో. నైట్లో లారీ వస్తుంది, నైట్ వస్తుందో పగులు వస్తుందో తెలియదు. అదే ఫ్రెండ్స్, మామిడికాయలు ఒక సీజను హార్వెస్టింగ్. ఇక్కడ కాలుతో తీస్తున్నాను నేను. ఆ కాయ పనికిరాదు, దాన్ని తీసి పడేసినారు పక్కన. ఆ విధంగా కాయలు, చాలా కాయలు అయితే వేస్ట్ అయినాయి. చూడండి, ఇక్కడ కొన్ని కాయలు బుడ్లు బుడ్లుగా ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసినారు వాళ్ళు. తీసేసి మెయిన్ కాయలు అంటే నీట్గా ఉండే కాయలే వాళ్ళు తీసుకున్నారు. మిగిలిన కాయలు చెట్ల కిందనే పడేసినారు. ఇక్కడ కూడా కొన్ని కాయలు అయితే చెట్ల కింద ఒక నాలుగు కాయలు పడేసినారు. అవన్నీ వేస్ట్ కాయలు అన్నమాట. వాళ్ళకి మార్కెటింగ్కి వేస్ట్ కాయలు, అవన్నీ కొనరు. అవన్నీ తోటగాళ్ళలో అంటే మేమైతే తీసుకొని వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.